Hi, hello, welcome to Kavi's Magic World. Inside Beautiful. So ఇది ఏంటి? యా, సో యా, మీరు ఇది ఎప్పుడైనా చిన్నప్పుడు ఆడుకున్నారా? నాకైతే ఇప్పుడు కూడా ఆడుకుంటున్నాను నేను, చిన్నప్పుడు కాదు. ఇది ఎప్పటికొకటి అయిపోయిందంటే ఇంకోటి నేను తెచ్చుకుంటా. యా, బాగున్నాయి కదా. సో ఇప్పుడు నేను ఇది ఎందుకు ఆడుతుందబ్బా ఈవిడ కవీస్ మ్యాజిక్ వరల్డ్లో ఇన్సైడ్ బ్యూటిఫుల్లో దీనికి ఏంటి సంబంధం అని అనుకుంటున్నారు కదా. ఎస్, సంబంధం ఉందండి. ఎందుకు అంటే సో ఈ సోప్ బబుల్స్ అనేటివన్నీ కూడా మన నెగటివ్ ఎమోషన్స్ లాంటివి అన్నమాట. సో వీటిలాగే ఇది ఎంతసేపు ఉంది చూడండి, జస్ట్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ కదా. సో మన నెగటివ్ ఎమోషన్స్ని కూడా ఈ సోప్ బబుల్స్ లాగా అంత త్వరగా బర్స్ట్ చేసుకోవాలి. యా, అప్పుడు మనం ఇన్సైడ్ చాలా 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 బ్యూటిఫుల్గా ఉండగలుగుతామండి. ఎస్, నేను నా ఎక్స్పీరియన్సెస్ చెప్తాను. So 22 years back when I got married, so చాలా అలిగేదాన్ని అన్నమాట. ఎంత అంటే అసలు అలిగి 2 days 3 days కూడా మా వారితో మాట్లాడకపోయేదాన్ని నేను, తెలుసా. సో ఇంకా అక్కడ ఏమన్నా ఉంటుందా అంటే రెస్పాన్స్ ఏమీ లేదు, నువ్వు మాట్లాడినప్పుడే హాయ్ అన్నట్టుగా తను ఉండేవాళ్ళు అనమాట. సో ఏంటిది ఇంకా మాట్లాడట్లేదని మళ్ళీ అలగడం, మళ్ళీ అలగడం, ఇది రిపీట్ అయ్యి అసలు నాకు చాలా స్ట్రెస్ అయిపోయి హెడేక్ వచ్చేదండి. సో తర్వాత తర్వాత over the period of time ఎందుకు అలగాలి, నా మైండ్ సెట్ నేను నాలా ఉన్నప్పుడు తను తనలాగే ఉన్నారు, నాలాగా తను ఉండాలని ఏముంది, ఎందుకు నేను అలగాలి అని అలా నేను మెల్లిమెల్లిగా నాకు నేనుగా సెల్ఫ్ మోటివేషన్ చేసుకుంటూ అలగడం అనేది మానేశాను. ఇప్పుడైతే రూల్డ్ అవుట్ అండి. అసలు అలగడము, తప్పులు పట్టడాలు, అరుచుకోవడాలు చాలా సిల్లీగా అనిపిస్తుంది అసలు అప్పుడు అలా ఎందుకు అలా ఉండేది అని. సరే, అప్పుడంటే చిన్న వయసు, 20 ఇయర్సే కదా, అప్పుడు కొంచెం తెలియదు అన్నమాట, ఇది మట్టి బుర్ర. ఇప్పుడు కొంచెం బెటర్ అయింది, ఇంకా బెటర్ కావాలి, చాలా చాలా బెటర్ కావాలి. నెగటివ్ ఎమోషన్స్ అని మనం అనుకున్నట్లయితే వీటికి చాలా లైఫ్ స్పాన్ చాలా తక్కువ ఈ సోప్ బబుల్స్కి కదా. సిమిలర్లీ మనలో ఉన్న నెగటివ్ ఎమోషన్స్ ఉండవు. కొన్ని నెగటివ్ ఎమోషన్స్ చెప్పుకుందాం ఫస్ట్. కోపం, ఈర్ష, ద్వేషం, జెలస్ ఫీలింగ్, లోన్లీనెస్, సాడ్నెస్, ఇవన్నీ కూడా నెగటివ్ ఎమోషన్స్ అండి. ఇంకా చాలా ఉంటాయి, బద్ధకం, ప్రొక్రాస్టినేషన్, వాయిదా వేయడం. యా, సో అబద్ధాలు ఆడడం, ఇవన్నీ లేకుండా ఎవ్వరము ఉండం. ఏదో ఒక సందర్భంలో మనం ఇవన్నీ యూస్ చేస్తూ ఉంటాం కదా. కానీ ఎప్పుడైతే మనం త్వరగా, ఎంత త్వరగా ఈ నెగటివ్ ఎమోషన్స్లోంచి బయటపడితే మన లైఫ్ అంత హ్యాపీగా ఉంటుంది. సేమ్ లైక్ that. వీటిని ఇప్పుడు రోజుల తరబడి, రోజుల తరబడి కోపానికి రావడం, రోజుల తరబడి అలగడం, రోజుల తరబడి చిరాకు పడడం, అసహనం, ఇవన్నీ కూడా ఈ సోప్ బబుల్స్ అంత త్వరగా మనం బర్స్ట్ చేసుకున్నట్లయితే మనం చాలా చాలా హ్యాపీగా ఉంటాం కదా. సో సంతోషం సగం బలం, సంతోషం సగం బలం, హాయిగా నవ్వమ్మా, సంగీతం నీ తోడై సాగవెగువమ్మ, నవ్వే నీ కళ్ళలో లేదా దీపావళి, లా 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 లా. సో ఇది అన్నమాట ఈ నెగటివ్ ఎమోషన్స్ ఇన్సైడ్ బ్యూటిఫుల్. ఎంత త్వరగా మనలోని నెగటివ్ ఎమోషన్స్ని మనం బర్స్ట్ చేసుకుంటే అంత మనం ఇన్సైడ్ బ్యూటిఫుల్గా ఉండగలుగుతాం. Same like that these bubbles. Yeah, so నేనైతే ఇన్సైడ్ బ్యూటిఫుల్ జర్నీలో చాలా చాలా ఎఫర్ట్స్ పెడుతున్నాను. ఇంకా బ్యూటిఫుల్ కావాలి, ఇన్సైడ్ బ్యూటిఫుల్ కావాలి అని చాలా ప్రయత్నం చేస్తున్నాను. మరి మీ ప్రయత్నాలు ఎలా ఉన్నాయి? మీరు ఏవేవి తగ్గించుకుంటున్నారు? ఏ ఏ ఎక్కడ మీ ఇన్సైడ్ బ్యూటిఫుల్ అవ్వడానికి ఏవేవి మిమ్మల్ని నిరోధిస్తున్నాయి, ఏవేవి బ్యారియర్స్గా ఉన్నాయి, ఏ నెగిటివ్ ఎమోషన్స్ వల్ల మీరు వెనుకబడిపోతున్నారు, కుటుంబంలో సంతోషాన్ని పొందలేకపోతున్నారు, వర్క్ ప్లేస్లో హ్యాపీగా ఉండలేకపోతున్నారు. సో లిస్ట్ అవుట్ చేసుకోండి. ఆ నెగిటివ్ ఎమోషన్స్ని ఎంత వీలైతే అంత త్వరగా బర్స్ట్ చేసుకోవడానికి ప్రయత్నించండి. అండ్ నాకు కామెంట్ సెక్షన్లో సిన్సియర్గా ఆన్సర్ చేయండి. సో మీకున్న నెగిటివ్ ఎమోషన్స్ ఏవవి, దేన్ని ఫస్ట్ మీరు ట్రేస్ అవుట్ చేశారు, టార్గెట్ చేసుకున్నారు, ఎన్ని రోజులు పడుతుంది, ఎంత త్వరగా మీరు అందులో నుంచి రావడానికి ప్రయత్నిస్తారు, and what are the strategies so to come out of those negative situations and negative emotions, ఏం ఫాలో అవ్వాలనుకుంటున్నారు. మీకు ఎక్కడైనా ఇబ్బందిగా అనిపిస్తే you can ask me at any time. Please నాకు మెసేజ్ చేయండి. నా నెంబర్ మీకు చాలా మందికి తెలుసు. అదర్వైజ్ ప్లీజ్ యూట్యూబ్లో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. నేను అందరి కామెంట్స్ రీడ్ చేస్తాను, చదువుతాను, ఆన్సర్ చేస్తాను. ఓకే అండి, bye bye, take care, love you all, love you so much. Kavi's magic వరల్డ్లో ఇన్సైడ్ బ్యూటిఫుల్లో మళ్ళీ ఒక అంశంతో కలుస్తాను. Take care.